భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ యుద్ధంలో ఏపీకి చెందిన jawan murali naik అమరుడయ్యారు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళీనాయక్ మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సంతాపాన్ని తెలియజేశారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా సంతాపం తెలిపారు. మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తామన్నారు. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. రెండు రోజులుగా ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ సైన్యం రెచ్చిపోతోంది. రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగిస్తోంది. వీటిని మన సైనిక బలగాలు కూడా ఎక్కడికక్కడే కూల్చేస్తున్నాయి. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఉగ్రవాదుల కాల్పుల్లో ఏపీకి చెందిన jawan murali naik అమరుడయ్యారు. మురళీనాయక్ది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ. శనివారం ఆయన పార్థివదేహం సొంత ఊరికి తీసుకురాబోతున్నారు. మురళీనాయక్ మరణంతో తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మురళీనాయక్ సోమందేపల్లి మండలం నాగినాయని చెరువు తండాలో పుట్టి పెరిగారు. ఇక్కడే విజ్ఞాన పాఠశాలలో చదువుకున్నారు. ఆయన మరణంతో కుటుంబంలో అలాగే సొంత ఊర్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మురళీనాయక్ పాకిస్తాన్ జవాన్ల కాల్పుల్లో అమరుడయ్యారని తెలుస్తోంది. తెలుగు జవాన్ మురళీనాయక్ మృతి పట్ల ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపాన్ని తెలియజేశారు. దేశ రక్షణలో సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీనాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం చాలా విషాదకరమని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు మురళీనాయక్కు నివాళులని ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ ట్వీట్ చేశారు ఆయన. ఇక ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధ భూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన మురళీనాయక్ వీరమరణం పొందడం నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసింది. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ గోరంట్ల మండలం ఈ పంచాయతీ కల్లితాండా గ్రామానికి చెందిన మురళీనాయక్ చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికి గర్వకారణం. ఆయన పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తామని, ఆయన కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. ఇక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశ భద్రతలో ప్రాణాలను పణంగా పెట్టిన మురళీనాయక్ త్యాగాన్ని మరువలేమన్నారు. మురళీనాయక్ కుటుంబానికి వైఎస్ జగన్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మురళీనాయక్ రెండేళ్ల క్రితం ఉద్యోగంలో చేరారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఎనిమిదిన అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యారు. అలా ఉద్యోగంలో చేరారు ఆయన. నాలుగేళ్లు అగ్రిమెంట్ కూడా ఉంది. మురళీనాయక్ రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో అగ్రిమెంట్ క్లోజ్ అవుతుంది. ఇటీవల మురళీనాయక్ను ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్కు తీసుకువెళ్లింది. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్లో సరిహద్దు వెంబడి నిన్నటి నుంచి పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరుపుతోంది, షెల్లింగ్ కూడా చేస్తోంది. మరోవైపు పాక్ ఉగ్రవాదులు సరిహద్దు దాటి భారత భూభాగంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. సాంబా జిల్లాలో సరిహద్దు దాటి చొరబడేందుకు పాక్ ఉగ్రవాదులు చేసిన ప్రయత్నాలు బీఎస్ఎఫ్ తిప్పికొట్టింది. నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో అంతర్జాతీయ సరిహద్దుల దగ్గర ఈ పరిణామాలు చోటు చేసుకున్నట్టు బీఎస్ఎఫ్ కూడా తెలియజేసింది. కనీసం ఏడుగురు ఉగ్రవాదులు మృతి చెందినట్టు కూడా బీఎస్ఎఫ్ అయితే తెలియజేసింది. ఇక తెలుగు వ్యక్తి మురళీనాయక్ మరణ వార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. యుద్ధ భూమిలో తెలుగు జవాన్ మురళీనాయక్ వీరమరణం ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉన్నారు. కన్నీటితో నివాళులర్పిస్తూ ఉన్నారు, సెల్యూట్ చేస్తూ ఉన్నారు. ఆ